Hello everyone, welcome to my channel Vasavi's Multiverse. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి చాట్తో వచ్చానండి. అదేనండి బఠానీ చాట్. అసలు ఎంత బాగుంటుంది కదా, వర్షాకాలంలో కానీ శీతాకాలంలో కానీ మనం వేడి వేడి చాట్ చేసుకుని తింటే అసలు మామూలుగా ఉండదు. నాకైతే చాలా ఇష్టం. నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు నేను నా ఫ్రెండ్ కలిసి ఎవ్రీడే ఈవినింగ్ పానీపూరి, ఒకరోజు చాటు ఖచ్చితంగా తినేవాళ్ళం అండి. నాకైతే చాలా ఇష్టం. నేను సౌదీ వచ్చాక నిజంగా ఈ ఫుడ్స్ని మాత్రం నిజంగా చాలా మిస్ అవుతున్నాను. రీసెంట్గా మా మదర్ ఇక్కడికి మా ఫ్రెండ్ వచ్చారు. వచ్చినప్పుడు మా మదర్ పంపించారు ఈ బఠానీ, నాకు చాలా ఇష్టం అని. నిజంగా అమ్మ thank you, నువ్వు అసలు నాకేమి ఇష్టం అవన్నీ సెండ్ చేసినందుకు thank you so much. నేను ఇంకా మా మమ్మీ పంపించేసిన తర్వాత చేసుకోవడం మానేస్తాం, వెంట వెంటనే చేసేసానండి. ఇంక ఇది ఎలా చేయాలో ఏంటో నేను మీతో కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. దీనికోసం ముందుగానే నేను 2 కప్స్ ఆఫ్ బఠానీ తీసుకొని నానబెట్టుకున్నాను ఓవర్ నైట్ అంతా. తర్వాత అవి 6 విజిల్స్ వచ్చేంత వరకు అందులో ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి నేను 6 విజిల్స్ వరకు సాఫ్ట్గా కుక్ అయినంత వరకు బఠానీ అనేది కుక్ పెట్టుకోవాలి కుక్కర్లో. తర్వాత వేరే కడాయిలోని ఒక 50 ml oil వేసుకొని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే బిర్యానీ ఆకు, 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటాం. అది వేగిన తర్వాత ఒక కప్పుడు మనం ఆనియన్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటాం. అది బాగా వేగాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకుంటాం. అది బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాని ఒక 2 టమాటాని బాగా గుజ్జులాగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్, అదేనండి ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే మన సీక్రెట్ చాట్ మసాలా 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని బాగా మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ కుక్ పెట్టుకున్నాం కదా వైట్ బీన్స్, అవి అందులో వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. అలాగే 300 ml water కూడా వేసుకొని ఒక 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే రెడీ వేడి వేడి చాట్. అసలు శీతాకాలంలో తినండి, మామూలుగా ఉండదు. వేడి వేడి చాట్, అందులో పైన ఉల్లిపాయలు, టమాటా, నిమ్మకాయ పిండుకొని తినండి, అస్సలు ఎంత బాగుంటుందో. నాకు నోరు చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe చేయండి. మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe to my channel.